ఎమ్మెల్యే గోవిందరావు గారికి, ఎమ్మెల్యే గోవిందరావు గారికి, ఎమ్మెల్యే గోవిందరావు గారికి.
ఆయన చూడండి, కరువుకి దరిద్రానికి పుట్టేట్టున్నాడు. రా
నన్నా సారు?
నిన్నారా? రా. నీ పేరేంట్రా?
అవతారం అండి.
జెండా బొమ్మలాగా అవతారం పెట్టుకుని అసహ్యంగా కొబ్బరి ముక్కలు ఏరుకుంటావేంట్రా?
కొబ్బరి ముక్కలు ఏరుకోవడం తప్పైతే దేవుడి కొబ్బరికాయ కొట్టడం కూడా తప్పే కదా సార్.
నీ బతుక్కి నాస్తికత్వం ఒకటే.
నిజం చెప్తే అది నాస్తికత్వం అవుతుంది సార్.
తిండి కోసం కుక్కలాగా తెగబడ్డ కదరా. మనిషి పుట్టాక ఒక జై ఉండాలి, ఒక ఆశ ఉండాలి. ఆ తరది నీకైనా ఉందా?
నాకు చిన్న జీవితాశ ఒకటి ఉంది సార్, అది చెప్తే మీరు కింద పడిపోతారు. ప్రస్తుతానికి నాకు చిన్న ధ్యేయం ఉంది, అది చెప్తాను సార్.
అబ్బో, ఏమిటోది?
అదిగో సార్, అక్కడ కనిపిస్తుంది రాజుగారి బంగ్లా.
ఆ బంగ్లాలో నీకైనా పనిగా ఉంటే చెప్పి ఇప్పుతాను.
పనికి చేరడం బతుకు తెరువు అవుతుంది, దాన్ని సొంతం చేసుకోవడం ధ్యేయం అవుతుంది సార్.
సరే రాయా. ఈ ఎంగిలి బిడి మొహోడు ఆ బంగ్లాని సొంతం చేసుకుంటాడట. ఆశ కూడా ఒక అర్థం ఉండాలిరా.
అలా అనుకుంటే సార్, Thomas Alva Edison current కనిపెట్టేవాడా, కొలంబస్ అమెరికా కనిపెట్టేవాడా, వాస్కోడిగామా ఇండియా వచ్చి ఉండేవాడా? ఋషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు అన్నాడు ఒకడు, మానవుడే మహనీయుడు అన్నాడు ఇంకొకడు.
గొప్ప గొప్ప వాళ్ళంతా పిచ్చోళ్ళగా కనపడతారని విన్నాను. ఇప్పుడు నేను చూస్తుంటే నేను అనిపిస్తుందా? రే బొబ్బర్లంకంత తెలుగు ఉన్నోడివి ఏదైనా పని చేసి బతకొచ్చు కదరా.
మనకి బుర్రలాగే కాస్త నోరు కూడా ఎక్కువ సార్. ఏ పనిలో చేరినా రెండు వేల కంటే ఎక్కువ ఉంచుకోరు సార్.
అన్నీ బాగానే ఉన్నాయి కానీ కుక్కలు చించినట్టు ఆ బట్టలు ఏమిట్రా?
మీరు అన్నది నిజమే సార్. కళ్యాణ మండపం దగ్గర ఎంగిలాకుల కోసం కుక్కతో కలపడ్డాను సార్. నేనే గెలిచాను సార్, ఎంగిలాకు నాకే దొరికింది.
మరి కుక్క?
చంపేశాను సార్.
ఓరి దుర్మార్గుడా, కుక్కని చంపడం పాపంరా.
పాపం పుణ్యం చేసుకుంటే ముందుకు వెళ్ళమండి. మన దారికి అడ్డొస్తే కుక్క అయిన మనిషిని వేసేయడమండి. అందుకే శ్రీశ్రీ గారు పదండి ముందుకు పదండి తోసుకు పోదాం పోదాం పై పైకి అన్నారు కానీ పదండి తప్పుకు అన్నారు కదా సార్.
ఓరు నాయను, కొందరు నాయకులకు ఉండాల్సిన నీచమైన లక్షణాలన్నీ నీ దగ్గర ఉన్నారా? ఇంత దారుణమైన తెలుగు వాడివి ఈ కోపం చెప్పలేరు కూడా ఏంట్రా? నా దగ్గర పనులు చేస్తావా?
ఏం పనండి
అదేరా ఇప్పుడు నువ్వు చెప్పావే గొప్ప గొప్ప వాళ్ళు కొలంబస్ శ్రీశైలి, అట్లాంటి విషయం నువ్వు నాతో చెప్పావు అనుకో, అవి పట్టుకుని నేను స్టేజ్ మీద దంచేస్తాను.
మరి? ఇంతకాలం ఏం చేశారు సార్?
ఇంతకుముందు సుబ్బారావు ఉండేవారు, సడన్ గా ప్లేట్ పరాజీ అపోషం చేరిపోయాడు. అందుకని వారం రోజుల నుంచి ఎక్కడ ఉపన్యాసాలు వేయలేదురా. నా దగ్గర చేస్తావా?
చేస్తాను సార్.
Thanks. నువ్వు వెంటనే క్రాప్ చేసుకుని అట్టగా దత బట్టలు కూడా కొనేసుకో. ఎంత ఇవ్వమంటావు?
ఓ ఐదు వందలు ఇవ్వండి సార్.
Hello, mike testing one two three four four three two one.
సోదర సోదరీమణులారా, ప్రసంగ ప్రవీణ ఉపన్యాస ధురీణ శ్రీ శంకరయ్య గారు ఇప్పుడు మాట్లాడతారు.
రష్యాలో ఎండలు కాస్తాయి, మన దేశంలో కూడా ఎండలు కాస్తాయి. రష్యాలో వర్షాలు కురుస్తాయి, మన దేశంలో కూడా వర్షాలు కురుస్తాయి. మనూరులో రిక్షా బండి జరుగుతుంది,
దానికి తేడరా అడిగి గొంతెండు సచ్చేట్టున్నాడు.
ఇక్కడ ఏది పంపులు ఉన్నాయి, ఏది కుక్కలు ఉన్నాయి.
అదేంటి మీ బావ సోడాలు కొడుతున్నాడు? సోడాలో ఏముంటుంది? గ్యాసు. గ్యాస్ లేకపోతే వాళ్ళు ఎలా మాట్లాడతారు? మా బావ గ్యాస్ ఇవ్వకపోతే అసలు మీటింగే లేదు.
రష్యాలో కాకులు అరుస్తాయి, మన దేశంలో కూడా కాకులు అరుస్తాయి. రష్యాలో గోలీ సోడా దొరుకుతుందా? దొరకదు. దీన్ని బట్టి నేను చెప్పొచ్చేది ఏంటంటే, రష్యా అనే దేశం మన దేశం కంటే ఎంత వెనకబడి ఉందో, ఎంత ఎదగలేదో నేను మీకు మనం చేస్తున్నా. ఒక్క నిమిషం సోడా కొడతా.
అరే ఒరే అవతారం, అసలే మన మీదకి జనం రారు. ఆ వచ్చిన వాడు సుట్టేసి తరివేసిలా ఉన్నాడు కానీ వాడు అమ్మాయి దగ్గర లాగే, ఆ అమ్మాయి దగ్గర లాగే.
అలాగే సార్, అలాగే సార్. సార్ కూర్చోండి, కూర్చోండి, రండి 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 చెప్తా, రండి రండి. రండి,
ప్రజాస్వామ్య పరిరక్షక విజ్ఞాన విధాతలైన అన్నదమ్ములకు విజయాక్షతలతో మంగళారతులతో అన్నావిధయీభవని ఆశీర్వదించిన మా తెలుగింటి ఆడపడుచులకు వందనం, శుభాభివందనం. ఆరు కోట్లాంధ్రుల కథా నాయకునిగా ఎన్నో పౌరాణిక, జానపద, చారిత్రాత్మక, సాంఘిక చిత్రాలలో నటించి కోట్లాది సంపాదన కాదని మీ సేవ చేయడానికే వచ్చాను. సినిమా వాళ్ళకి రాజకీయాలేం తెలుసు అన్నారు కొందరు మహానుభావులు. వారికి శతసహస్ర నమస్కారాలు. గుండాలు, రౌడీలు, దళిబాజీలు, కూలీకోర్లు, బ్రోకర్లు రాజకీయాల్లో చేరుతుంటే తెలుగింటి ముద్దు బిడ్డను యాభై ఏళ్ల సుదీర్ఘ చలనచిత్ర నట జీవితంలో మీ అందరి ఆదరాభిమానాలను అందుకున్నవాణ్ణి. తెలుగు జాతికి, తెలుగు కీర్తికి వారసుండి. నన్ను కాదనే హక్కు ఎవరికుంది?
ఏఎన్ఆర్లో మాట్లాడాలి.
నమస్కారం మహాశయులారా. రాజకీయం అనేది దేవదాసు గ్లాసులో మందు లాంటిది. అది తాగే కొద్దీ నిషా ఎక్కువ అవుతుంది. చూశారా మరి? ఆ నిషాలో మనం పార్వతి లాంటి మంచి ప్రజలకు దూరం అయిపోతాం. అందుకే నిషా రాజకీయాలు మనకొద్దు. సినిమాల్లో క్వాలిటీ తగ్గినట్లే రాజకీయాల్లో కూడా క్వాలిటీ తగ్గిపోతుంది. But it is every citizen's duty to check the quality. అందుకే అందుకే రాజకీయ ప్రక్షాళన జరగాలి. ఉంటా, జై హింద్.
కుదరా.
నటశేఖర్ కృష్ణరావు మాట్లాడాలి.
అందితే రైళ్లు పట్టుకొని, అందకపోతే కాళ్ళు ఎత్తుకొని ఆంధ్రదేశం నలుమూల నుండి వచ్చిన మీ అందరికీ నమస్కారం. నేను చెబుదామనుకున్న పాయింట్లన్నీ ఈ పెద్దలంతా ముందే లాక్కొని మాట్లాడాక నన్నేం మాట్లాడమంటారో ఏం చెప్పమంటారు. అయినా మాట్లాడతాను, మాట్లాడే తీరుతాను. నిజం చెప్పాలంటే మీవి తేనె మనసులు, మాది కన్నె మనసులు, మనమంతా దేవుడు చేసిన మనుషులం. ఉంటాను. జై అల్లూరి సీతారామరాజు.
తల్లి చెల్లి ఏ గల్లీలో లేని సిల్లి రాయల ఓట్ల కోసం మీ దగ్గరకు వస్తారు. వస్తే అరిస్తే కరుస్తా, కరిస్తే సరుస్తా, తెలిస్తే చెప్పించు కొడతారు. తరిమి తరిమి కొట్టండి. ఓట్ల కోసం ఓట్లిచ్చి తుట్టు పుడిచి గట్లు పెట్టి దొంగ సన్నాసులు సారా పొట్లాలిచ్చి గెలిస్తే అన్నం పొట్లాలు ఇస్తామని చెప్పే అంట్ల వెధవలు, అడుక్కోవడానికి బుచ్చి గురుక్కోవడానికి బేడు, గెలిస్తే ఇస్తామని చెప్పే అక్కు పక్షులు ఓట్ల కోసం మీ దగ్గరకు వస్తారు. వాళ్ళందరికీ ఓట్లు వేసి గెలిపిస్తే ఏం చేస్తారో తెలుసా? జుట్టు పెరిగితే పళ్ళు, జుట్టు కరిగితే పళ్ళు, బొట్ట తలకు పన్ను, జుట్టు తలకు పళ్ళు, వంగితే పన్ను, వంగకపోతే పన్ను.
ఏంట్రా ఇంకా ఏడుతున్నారో? అడిగినోడికి నోట్ల కట్టలు, అడగనోడికి సారా పాకెట్లు ఇచ్చింది మానం. అడిగినమ్మకు వెంకటగిరి చీర, అడగనమ్మకు వెంకటేశ్వర స్వామి పాఠం ఇచ్చింది మానం. కనీసం సీకోటానికి పప్పరమింటు బిల్ల కూడా అయ్యని వీళ్ళకు నీ బాధ్యత కూడా వస్తుందట్రా.
అవతల కౌంట్కి దొరుకుతుంటే గజ్జి కుక్కల కట్ట కుయ్ కుయ్యమంటావు.
కుయ్యి కుయ్యమని ఎవరంటారో ఏడుతున్నారుగా, ఏరని తేల్తది ఒక్కొక్కరిని ఏర్తా.
ఏంటా ఏరేది వాళ్ళ కట్ల బొగ్గులా అవుతారు. ఆయన ఏదో డబ్బాయించాను కానీ మనకి డిపాజిట్ వస్తుందంటావా?
వచ్చినా ఆనందమేనండి, రాకపోయినా సంతోషమేనండి.
నిజమే మరి, నీ సొమ్మేం పోయింది, మొక్కుబడి నీది, కొరికిప్పుడు నా తిను.
రూమ్ కడదాం బావా.
అత్తమానం అదేవ.
అయ్యగారు
ఇలాగ తీస్తా. అవతల కౌంటుకు దొరుకుతుంటే మా సరసాలతో తాడరా. ఇలా ఇలా మధ్య మీద తగలండి.
అమ్మో, మీ ముందు కూర్చోవడమా? నేను అలా బయటికి వెళ్ళి వస్తాను.
సరే లే. దమ్ము దమ్ము కొట్టుకోవటానికి
మీరంటే భయమే.
ఉత్తమయమా ఇది ఇది
అందుకే రూమ్ కడదాం అంటున్నా.
లోపల కాల్చుకోవచ్చుగా.
లోపల గోవిందరావు గారు ఉన్నారు.
ఉంటే
అమ్మో, ఆయన ముందు సిగరెట్ కాల్చడమే.
బావా,
ఇండిపెండెంట్ అభ్యర్థి ఎం ధర్మరాజు పదిహేను వందల ఓట్ల మెజారిటీలో ఉన్నారు.
ఒరే అవతారం, ఒరే అవతారం, ఒకసారి వెళ్ళరా.
తప్పండి, తమరి పెద్దోళ్ళు గెల్లకూడదు.
అది కాదురా, నీకు పదిహేను వందల ఓట్ల మెజార్టీ వచ్చారా?
విన్నానండి.
లాలాపేట వాళ్ళంతా నా కులపోళ్ళే, వాళ్ళంతా నీకే గుద్దేస్తుంటారు. కాకపోతే బుడంచెరు డబ్బాలు ఇప్పుడే తెరిచారు, వాళ్ళే కాస్త తిరగా చూడరా.
ఇండిపెండెంట్ అభ్యర్థి ఎం ధర్మరాజు మూడు వేల ఐదు వందల ఓట్ల మెజారిటీలో ఉన్నారు.
అయితే బుడంచెరు ఓట్లు కూడా నాకేనన్నమాట.
ఓట్లు మెజార్టీ వచ్చాక అందుకే తోసుకుమరీ వెళ్తున్నాడు, లేకపోతే నేనంటే అడిగేది.
అవతారం, ఇలా వచ్చి కూర్చో.
అయ్యగారు వస్తారేమో.
వచ్చినప్పుడు లేగొచ్చులే, అందా కూర్చో.
ఎం ధర్మరాజు పన్నెండు వేల ఎనిమిది వందల ఓట్ల మెజారిటీలో ఉన్నారు. ఎం ధర్మరాజు ఇరవై రెండు వేల మూడు వందల ఓట్ల మెజారిటీలో ఉన్నారు.
ఎరా ఏదో కుల సంఘం పెట్టి కొత్త కొత్తలాడిస్తానన్నావు, నీకు డిపాజిట్ కూడా రాదురా.
ఊరికే సంబరపడబాక, మా ఊరి డబ్బాలు కూడా తెరవని అప్పుడు ఏర్తా.
ఓరి పిచ్చి శంకరయ్య, మేము ఎక్కువ దొంగొట్టు గుద్దింది మీ ఊళ్ళోనేరా. ఎరా అవతారం, ఇప్పటికైనా నమ్ముతావా నా చెప్పు నిలబెట్టినా గెలుస్తుందని?
ఏంటి గోవిందం,
అల్లు నెత్తికెక్కారా? నన్ను గోవిందం అని పేరు పెట్టి పిలుస్తున్నావా?
నీ పేరు అదేగా గోవిందం?
ఎం ధర్మరాజు నలభై ఐదు వేల ఓట్ల మెజారిటీలో ఉన్నారు.
చెప్పు తగులుతోందిరా.
తగులుతుందా? అయితే దూరంగా వెళ్ళి నిలబడు.
ఒరే అవతారం, నువ్వేనంటే ఇట్లా మాట్లాడేది?
నా ఎం ధర్మరాజు ఎంఏ ఆఫ్ ఎత్తిపోతల సంస్థానం.
ఒరే, నీకు ఎంత మెజార్టీ వస్తే మాత్రం నా మనిషి మీద చేయేస్తావురా?
ఆడిస్తుంటే చేయి తగిలింది, తీసేయమంటావా?
పర్వాలేదు.
వేసుకోమంటుంది.
ఇదిగో సుబ్బరాజు గారు, మీరు పెద్దోళ్ళు, నేను చిన్నోడిని. నేను మందులు ఏదైనా తప్పు మాట్లాడితే మీరేమనుకోవద్దు. ఒక మనిషి పెద్దోడు కాగానే ఆడు మావాడు మా కులపోడు అని అందరూ గొప్ప చెప్పుకుంటారు. ఎన్నికల ముందు ధర్మరాజు గారు మీ ఇంటికి వస్తే మీరేం చేశారు? ఇంటి బయట నిలబెట్టి మూడు వందలు సంతరించి పంపించారు.
అవన్నీ ఇప్పుడు ఎందుకండి?
తప్పగా ఇంకా తెలుసు, ఈయన ఇచ్చిన మూడు వందలు పోస్టులు దిగుతోటానికి బయట పెట్టి సరిపోలేదు. ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే కాగానే మా ధర్మరాజు మా ధర్మరాజు అని పౌడేస్తున్నారు. ఇదిగా ఇక్కడ ఇంతమంది ఉన్నారు, వీళ్ళందరి ముందు మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను, అడనా?
అడగండి.
మీకు ధర్మరాజు గారి మీద నిజంగానే అభిమానం ఉంటే మీ అమ్మాయిని ఆయనకిచ్చి పెళ్లి చేస్తారా? పెళ్లి చేస్తారా?
పాపం తులసమ్మ.
తులసమ్మ అంటాడేంటి?
మీకు మందు ఎక్కువ తూగుతున్నారంటే ఒకటి ఇచ్చాను, అయినా ఏంది మీకు ఎందుకండి? ఈ విషయానికి రండి. మీ అమ్మాయిని ధర్మరాజు గారికి ఇచ్చి చేస్తారా?
మా అమ్మాయి జాతకంలో కుజదోషం ఉంది, అందుకే ఇంతవరకు వివాహం కాలేదు. మరి ధర్మరాజు గారు ఒప్పుకుంటారా?
ఆయన ఒప్పించే బాధ్యత నాది. ముందు మీకు ఇష్టమైనా చెప్పండి.
ఆయనకు అభ్యంతరం లేకపోతే మాకు అభ్యంతరం లేదు.
మాట తప్పరుగా?
మాట తప్పటం మా వంశంలోనే లేదు.
అది అది మహాశైలారా, ఇందుకు వచ్చిన పెద్దలారా, మీ అందరికీ ఒక శుభవార్త. శ్రీ సుబ్బరాజు గారు వారి ఏకైక పుత్రిక గాయత్రీదేవి గారిని శ్రీ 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 ధర్మరాజు గారికి ఇచ్చి వివాహం చేయడానికి నిశ్చయించుకున్నారు.
ఒసేవ్, కొంచెం తలంటవే.
నా చేతులు ఖాళీగా లేవు. ఉన్నాడుగా మీ అయోమయంగాడు, అప్పనంగా తిని కూర్చుంటున్నాడు. వెళ్ళి వాడితో పోయించుకోండి.
అలాగే. ఒరే అయోమయం, మీ అమ్మగారు నీతో తలంటించుకోమన్నారా?
ఏంటి బాబు? అయ్ అదెంత భాగ్యం, రండి బాబు.
ఉండు, తువ్వాలు చుట్టుకొస్తాను.
అయ్
అదేంట్రా ఆ చైరెందుకు?
ఆయిల్ పెట్టాలి కదండి, రండి కూర్చోండి.
పర్వాలేదే, ఈ మధ్య బుర్ర ఉపయోగిస్తున్నాడు. ఒరే ఏంట్రా తాడుతో కడుతున్నావు?
తలంటించడం అంటే మాటలేంటండి, మండిపోద్ది. కళ్ళు తాగిన కూతురు ఎగిరేరు గంతులు ఎత్తారండి. అయ్
అయోమయం గడు, నేను ఇంకా చిన్నపిల్లాన్ని అనుకుంటున్నాడు. సరే అలా కానీ. ఏంట్రా కిరసనాయల వాసన వేస్తుంది?
కిరసనాలు కిరసనాలు వాసన పోతే ఇంకే వాసన వస్తుందండి.
కిరసనాయలా?
అయ్
అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారా నువ్వు నన్ను?
మీరే కదా తలంటించమన్నారు, అంటిస్తున్నానండి.
అయ్యో బాబోయ్, వచ్చావు ఈ నన్ను బ్రతికుండగానే అంటించేద్దాం చూస్తున్నాడే, ఈ నన్ను చంపేస్తాడే, ఈ తాలిబొట్టు తెంపేసేలా ఉన్నాడే, చంపేసి.
అగ్గిపూలు వెలిగించలేదు. వెలిగింది వెలిగింది. అయ్యారు అయ్యారు అగ్గిపుల్ల వెలిగింది. తలంటించారు రండి బాబు గారు. అయ్యో అమ్మగారు తలుపు తీయండి అమ్మా, అగ్గిపుల్ల ఆరిపోతుందమ్మా. అయ్యారు తలంటించాలి రండి అయ్యారు. డబ్బులు ఇవ్వకుండా అప్పనంగా పని చేయించుకుందాం అనుకున్నాడు అయోమయంగాడు, పైగా నేను అయోమయంగానంట.
అయ్యో పోలీసు బాబు, పోలీసు బాబు, మా ఆవిడ మిస్ అయిపోయిందండి.
మిస్ అయిందా? ఎప్పుడు?
పేరా అండి? కనకదుర్గ అండి.
పేరు కాదయ్యా, మీ ఆవిడ ఎప్పుడు మిస్ అయింది? మిస్ అయినప్పుడు ఏ రంగు చీర కట్టుకుంది?
పెళ్ళా అండి? పెళ్ళి పాతికేళ్ళు అయిందండి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ తెల్లవారుజాము నాలుగు గంటలకు అయిందండి. మకర లగ్నం అండి.
ఇదేంటి నేనోటి అడుగుతుంటే ఈడోటి చెప్తున్నాడు? ఒరేయ్ ఇల్రా, మనకేమైనా కొద్దిగా చెవుడుందేంటి?
లంచం అండి? అసలే నా పెళ్ళం మిస్ అయి నేను ఏడుస్తుంటే మీకు లంచం ఇవ్వాలండి.
ఓరి నాయుడు, ఈడిది మామూలు చెవుడు కాదు. ఒరేయ్, నీ పెళ్ళం ఎలా మిస్ అయింది? ఎప్పుడు మిస్ అయింది? అసలు ఎందుకు మిస్ అయింది?
కొట్టడం అండి? నేనెందుకు కొడతానండి బాబు, దాన్ని పువ్వుల్లో పెట్టి చూసుకునేవండి.
అయ్యో ఒరేయ్, కనీసం అడ్రస్ అయినా చెప్పరా, చుట్టుపక్కల వాళ్ళని అడిగిన వివరాలు తెలుసుకుంటాను.
ఏమండవి నోటికొచ్చినట్టు మాట్లాడకండి. మాదేం మామూలు ఫ్యామిలీ కాదు. పప్పు సుబ్బారావు గారు అల్లుండండి నేను. ఆయన ముగ్గురు కూతుళ్ళండి. పెద్ద కూతురు ఇంజనీర్కి ఇచ్చారండి, రెండో కూతురు డాక్టర్కి ఇచ్చారండి, మూడో దాన్ని నాకు ఇచ్చారండి. చిన్న సితక కుటుంబం కాదండి. కాకపోతే మా ఆవిడ మిస్ అయిపోయింది అంతేనండి.
ఒరే, ఇప్పుడు నిన్ను నేను ఏమన్నానంట్రా పాండ్రరాసన్ను? వీడికి టీవీ మోగ వార్తల్లా చెప్తే గాని అర్థం కాదు. ఒరే
అయ్యో అదేంటండి పాపం, ఇప్పుడు దాకా శుభ్రంగానే మాట్లాడారు కదా, అలా నోరెడిపోయింది ఏంటండి? వాతంగానే చేసింది ఏంటండి?
లేదురా లేదు. మేరా భారత్ మహాన్ రా, సారే జహా సే అచ్చారా, హిందుస్థాన్ తుమారా రా తుమారా, ఏక్ శునే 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 ఏక్ రా. అంతేరా అంతే.
ఏంటి మీ ఆవిడ లేచిపోయిందా?
తదాస్తు.
చూసావా, నేనేదో కష్టాల్లో ఉండి ఆయన చెప్పుకుందామని వస్తే ఆల్రెడీ ఆయన కష్టాల్లో ఉన్నారు. కనీసం మా ఆవిడ మిస్ అయింది, వాళ్ళ ఆవిడ ఏకంగా లేచిపోయిందంట. పోన్లేండి, మన చేతుల్లో ఏమని చెప్పండి, అంత బ్యాడ్ టైం అంతే.
ఒరేయ్, ఇది తీసుకో, తీసుకోరా. దీంతో నన్ను బాధే, నన్ను బాధేరా.
ఇలా ఒంగోబెట్టి బాధేస్తే ఏ పెళ్ళం మాత్రం కాపురం చేస్తాండి. మహాతల్లి ఎన్ని కష్టాలు పడిందో ఏంటో. వస్తాను, నా పెళ్ళాన్ని నేనే ఎత్తుక్కుంటానులేండి.
పొద్దున్నే లేచి ఎవడి మొహం చూశానో ఈడికి దొరికిపోయాను.